Welcome to Bhakthi Dharma Margam. ఇంట్లో చీపురు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం ఆర్థిక ఇబ్బందులకు మూలం. మరి ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెడితే లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది? ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే చీపురును ఏ విధంగా మనం వాడుకోవాలి? మన హిందూ మతంలో ప్రతి వస్తువును ఒక దేవతా స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అయితే మన ఇల్లంతా ఊడ్చే చీపురును కూడా లక్ష్మీదేవితో పోలుస్తూ ఉంటారు. మన దేశంలో ఇప్పటికీ చాలామంది వాస్తుశాస్త్రం పద్ధతిను, నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఈ శాస్త్రాన్ని అనుసరించి ఇంట్లో ప్రతి వస్తువును, గదిని సరైన దిశలో జాగ్రత్తగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు ఊడ్చే చీపురును కూడా ఎక్కడ పెడితే అక్కడ పడేయకూడదు. మనం ఇల్లంతా ఊడ్చిన తర్వాత చీపురును మనం ఎక్కడెక్కడో పెడుతుంటాము. అలా పెట్టకూడదు. ఎక్కడ పడితే అక్కడ అస్సలు ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల మీకు ధనానికి మూలమైన లక్ష్మీదేవికి కోపం వస్తుందని వాస్తుశాస్త్రం ప్రకారం ఇది మంచిది కాదని చెబుతున్నారు. అలాగే చీపురు విషయానికి వస్తే నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన హిందూ ధర్మంలో చీపురు పవిత్రమైనది. సాక్షాత్ లక్ష్మీదేవి ప్రతీకగా కూడా చీపురును భావిస్తారు. అందువల్ల మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మరి చీపురు విషయానిలో చేయకూడనివేంటి, చేయవలసినవేంటి ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది ఇండ్లల్లో చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా పడేయకూడదు. అలా పడేసేటప్పుడు మనం చేసే తప్పులేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా విరిగిన చీపురును ఇంటిని శుభ్రం చేయకూడదు. చాలామంది విరిగిపోయిన చీపురుని అలాగే ఉపయోగిస్తుంటారు. అలా ఉపయోగించకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. అలాగే చీపురు కింద వేసి తొక్కకూడదు. అలా తొక్కటం వల్ల లక్ష్మీదేవిని తొక్కినట్లే అని, లక్ష్మీదేవికి అవమానించినట్లని, లక్ష్మీదేవి కోపం వస్తుందని మన హిందూ పురాణాలు, హిందూ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలా చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగిస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురు ఉంచకూడదు. వంటగదిలో చీపురు ఉంచటం వల్ల ఇంట్లో ఆహారం దొరకడం కష్టంగా మారుతుంది. చీపురే కదా, ఇంటిని శుభ్రం చేసేదే కదా, ఏ వస్తువును కూడా వంటగదిలో ఉంచకూడదు. శుభ్రం చేస్తే, ఇల్లుని శుభ్రం చేసే కట్టెనైనా, అంటే మనం ఇంటిని తుడుస్తూ ఉంటాం కదా, అలాంటి కట్టెనైనా వంటగదిలో పెట్టకూడదు, మంచిది కాదు అని చెప్తున్నారు. అందుకే వంటగదిలో చీపురు లేదా ఇల్లు తుడిచే కట్టె అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే సమయానికి మనకి లక్ష్మీదేవి అందక ఆహార ఇబ్బంది ఏర్పడుతుంది. చీపురును వాడిన తర్వాత దానిని అడ్డంగా పెట్టి ఏదైనా తలుపు వెనకాల ఉంచాలి.
అలాగే పొడవైన చీపురును ఇంటిని ఊడవకూడదు. అదేవిధంగా సూర్యాస్తమం అయిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఒకవేళ ఊడ్చిన ఒకవేళ చెత్తంతా ఊడ్చేసిన, ఇంటిని శుభ్రం చేసిన చెత్తను బయట పడేయకూడదు. చీపురు ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా ఒక మూలన లేదా ఈశాన్య మూలలో మాత్రమే పెట్టుకోవాలి. అలా శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును చూడకూడదు. అలాగే పొడవైన చీపురు ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. అలాగే పాడైన చీపురును కూడా ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. శుక్రవారం, గురువారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజుల్లో చీపురును పడేయకూడదు. కేవలం శనివారం మాత్రమే పారేయాలి. అమావాస్య రోజు కూడా ఈ పని చేయవచ్చు. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా పాడేయాలి. మీరు చీపురు పడేసేటప్పుడు ఎవరికి మేము చీపురు పడేస్తున్నాము, ఇది విరిగిపోయింది, పాడైపోయింది అని చెప్పి పడేయకూడదు. అలా చెప్పకుండా మీ ఇంట్లో చీపురు పడేసేటప్పుడు రహస్యంగా పడేయాలి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవితో సమానమని చెబుతూ ఉంటారు. అలాంటి చీపురును పడేసేటప్పుడు మనం పది మందికి చెప్పడం వల్ల లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. మీరు చీపురును పడేసేటప్పుడు ఎవరికి చెప్పకుండా రహస్యంగా పడేయాలి. అలాగే విరిగిపోయిన చీపురును పడేస్తూ ఉంటారు చాలామంది. అలా పడేయకూడదు. ఎందుకంటే విరిగిపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు అది కూడా పడేయకూడదు. శనివారం మాత్రమే విరిగిపోయిన చీపురు కూడా పడేయాలి. అయితే చీపురులు చాలామంది ఏదైనా నదిలో, కాలువల్లో, అలా నీళ్ళల్లో, పారే నీళ్ళల్లో వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. అలా వేసిన లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది. అందుకే విరిగిపోయిన చీపురు పారే నీళ్ళల్లో అస్సలు పడేయొద్దు. లక్ష్మీదేవికి చీపురుకు సంబంధం ఉందని మన హిందూ పురాణాలు చెబుతూ ఉన్నాయి. మన ఇంటిని శుభ్రం చేయటం వల్లే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని, చీపురుతో మన ఇంటిని శుభ్రం చేయటం వల్లే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుందని. అందుకే లక్ష్మి లక్ష్మీదేవిని ఆహ్వానించేది చీపురు కాబట్టి చీపురును ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు. కాలితో తొక్కకూడదు. చీపురుతో పిల్లల్ని కొట్టకూడదు. చీపురుతో అసలు బహిరంగ ప్రదేశాల్లో ఊడ్చకూడదు. ఇంట్లో చీపురు ఇంట్లోనే ఊడవాలి, బయట చీపురు బయటే ఉండాలి. అంతేకాని ఇంట్లో చీపురు బయలు మొత్తం ఊడవకూడదు. అంటే ఖాళీ ప్రదేశాలు బయట అంతా కాంపౌండ్ ఉంటుంది కదా, అక్కడ ఇంట్లో చీపురుతో ఊడవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసించదు. ఇంట్లో ఊడ్చే చీపురుతో మాత్రమే ఇంటిని ఊడవాలి. చాలామంది ఇళ్ళల్లో పురిటి పిల్లలు అంటూ ఉంటారు కదా, కొత్తగా పిల్లలు పుట్టినప్పుడు పురిటి స్నానం చేసే వరకు ఇంటిని ఊడ్చిన చీపురును మళ్ళీ పురిటి స్నానం అయిపోయిన తర్వాత ఇంటిని ఊడవడానికి మంచిది కాదు. ఏమంటే ఆ పురిటి సమయంలో ఊడ్చిన చీపురును మీరు బయట పడేసి కొత్త చీపురు తెచ్చుకోవాలి. పురిటి స్నానం చేసిన తర్వాత అంతకుముందు వాడిన చీపురును బయట పడేసి పురిటి స్నానం చేసిన తర్వాత కొత్త చీపురును తెచ్చుకొని ఇంట్లో ఊడ్చుకోవాలి. అప్పటి వరకు ఉపయోగించిన చీపురును మళ్ళీ ఉపయోగించకూడదని సూచిస్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అంతేకాదు, పండగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం, పుష్య ఉత్తరభాద్ర, అనురాధ నక్షత్రాల్లో వచ్చిన రోజుల్లో చీపురును కొనకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీరు చీపురు కొనేటప్పుడు కూడా కొన్ని నియమాలతో మంచి రోజును చూసుకొని చీపురును కొనాలి. చాలామంది ఇళ్లల్లో చీపురు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు పిల్లలు. అలా తొక్కడం మంచిది కాదు. మీరు చీపురును జాగ్రత్తగా చూసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు ఉండవని, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా చీపురు ఉపయోగపడుతుందని చీపురును ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకోవాలి, లక్ష్మీదేవితో సమానంగా చూసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చీపురు కొనేటప్పుడు కూడా మంచి రోజు చూసుకొని, నక్షత్రం చూసుకొని చీపురును కొనాలంట. చాలామంది చీపురు ఎప్పుడు పడితే అప్పుడు కొంటూ ఉంటారు. అలా కొనకూడదు. చాలామంది బాత్రూంలలో కూడా చీపురు ఉపయోగిస్తూ ఉంటారు. అది బాత్రూంకు మాత్రమే పరిమితం చేయాలి. ఇంట్లో చీపురు ఇంట్లో ఉండాలి. బయట బయలు ఊడ్చే చీపురు బయటనే ఉండాలి. కానీ అంత లెక్క ఒకే చీపురు ఉపయోగించకూడదు. లక్ష్మీదేవి మన ఇంట్లో నివాసం ఉండదు. మన ఇంట్లో ఊడ్చుకునే చీపురు చాలా పవిత్రంగా చూసుకోవాలి, లక్ష్మీదేవితో సమానంగా చూసుకోవాలి. చీపురుతో పిల్లల్ని, పెద్దల్ని ఎవరిని చీపురుతో అస్సలు కొట్టకూడదు. అలా కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది, మన ఇంట్లో నివాసం ఉండదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మేం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి.